హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఆయన అయితే కాకరకాయలు అయితే తెంపుతుండు. ఉన్నాయేమన్నా?
ఉన్నా.
అబ్బా ఇన్ని వెళ్ళినాయి. పర్లేదు. ఓ కింద కూడా ఉన్నాయి. ఇంకో ఇంకో
ఏడా ఎందుకు వచ్చినావు వీళ్ళమ్మ? వాళ్ళు ఏం చేస్తారు?
అన్నం తింటారు.
ఏం కూర వండుతారో మరి ఇప్పుడు?
వండిన ఆల్రెడీ ఆలుగడ్డ టమాటో వండిన.
ఏంటిది? ఈ నేను తెంపి ఆడ పెడతా ఉంటా, పండు పండినాక తీసి బయట పడి.
ఏ అవి వండుతలే ఇక, మంచిగా మరిన్ని వెళ్ళినాయి.
అంటే ఇంతకుముందు పడేసినావు అన్నట్టు.
ఇంతకుముందు పండు పండినాయి. అమ్మ సౌండ్ తగ్గియండి, అమ్మ సౌండ్ తగ్గియండి. అన్నం కూర అయితే అయింది ఫ్రెండ్స్. ఇక పిల్లలకు పెట్టాను, తింటున్నారు ఇప్పుడే. ఆలుగడ్డ కర్రీ అయితే అయింది. టీ అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడే. మా ఆయన అయితే బజార్కి వెళ్ళి అయితే పాల ప్యాకెట్ ఇప్పుడే తెచ్చిండు అనమాట. ఇప్పుడే టీ పెట్టుకొని అయితే తాగినాం. తింటురా? తినండి, కలుపుకోండి, మంచిగా కలుపుకొని తినండి. రిచు తిను. ఉన్నాయి ఇంకా
ఉం?
గిన్నె తెస్తావు, గిన్నెలో అయితే ఒక్క నిమిషం.
నీళ్ళు తీసుకో.
అదే గిన్నె తెస్తావు, మళ్ళీ నా చేతిలో పెడితే పోతాయి. ఇంకో
నీళ్ళు పోసినావు ఏంది చెట్టుకు?
దేనికి చెట్టుకా? ఇది కూరగాయలు కోసిన నీళ్ళు ఉంటాయి చూసినావా, అవి పోసిన, అందుకే పర్లేదు బాగానే వెళ్ళినాయి. ఒక పూటకైతే వెళ్ళాయి. వంకాయలు కూడా ఉన్నాయి, తెంపాలి.
తెంపు మరి.
సర్లే నువ్వైతే అవి తెంపు, వంకాయలు తెంపుదాం. ఇక ఇక్కడ ఒకటి ఉంది, నీకు కనబడినే కనబడట్లేదు సరిగ్గా. అగో అక్కడ ఒకటి వేలాడతాను, పిందే కావచ్చు అది. ఇగో ఇక్కడ ఒకటి. ఇంక లేవులే, టైం అయింది పైగా. పైన పైన వరకు తెంపినవులే కానీ.
అటు ఉన్నాయా?
ఇట్లేవు ఇక.
ఈడొకటి ఉంది కానీ అది ఎట్లా ఉండాలి?
అందదు అందదులే, ఇబ్బంది అవుతుంది. అవి వండుతలే. అప్పుడో నాలుగు అప్పుడో నాలుగు వెళ్తా అంటే అవి పండు పండుతా, తర్వాత దింపుతా.
వంకాయలు తెంపు తర్వాత.
ఇగో దీనికి కూడా ఉన్నది కాకర తీగ, ఇలా కూడా వెళ్తాయి కాకరకాయలు. నేను తర్వాత దింపుకుంటా, టైం అవుతుంది పద, సరేనా?
ఏం చేస్తాను?
కాకరకాయలు డాడీ ఇవి దోలాడిండు. ఇగో ఈ రెండే వెళ్ళినాయి దీనికి చూస్తారు.
చూపి. అయ్యి
ఇవి వెళ్ళినాయి,
అయ్యన్నా
ఇది దొరకట్లేదు ఇక. లేవు దీనికి తీగ ఉంది కానీ ఇటు వంకాయలు ఉన్నాయి, దూరం ఉంది వంకాయలు. ఇక్కడ ఉంది చూడు.
చూపి. మంచిగా ఉన్నది. ఏడు ఒకటి ఉన్నది అటు.
చూస్తా చూస్తా చూస్తా. ఇది పిందె,
గుత్తొంకాయ కూర వండు పట్టుకోవాలి. గుత్తొంకాయ.
గుత్తి వంకాయలా? ఇది పిందె లేవు ఇక, ఇయే దా చూడండి ఫ్రెండ్స్, ఇన్ని అయితే వెళ్ళినాయి అనమాట గుత్తొంకాయలు అయితే. బో కింద పడ్డది. ఇన్ని అయితే వెళ్ళినాయి. ఈ వీటికి తోడు ఇంకా ఇంట్లో అయితే ఉన్నాయి ఇంకొక నాలుగైదు. మొన్న వెళ్తే అవి తెంపైతే ఫ్రిడ్జ్లో పెట్టిన, ఇవి కూడా అందులో పెట్టేద్దాం.
ఇంకా ఇల్లు అయితే ఉన్నాయి, ఇవి కూడా ఇందులో వేసేద్దాం. పావు కిలో అయినాయి ఇక మళ్ళీ ఒక పూటకైతే అయితే. ఈలోపు ఫ్రిడ్జ్లో అయితే కూరగాయలు అయితే సర్దుదాము. పొద్దున అయితే మా ఆయన మార్కెట్కి వెళ్ళి అయితే కూరగాయలు పట్టుకొని వచ్చిండు.
మమ్మీది నాకు చెప్తున్నా. ఇంకా అగో అది అది నీ కాడున్నది.
ఇదైతే ఉల్లాకు ఫ్రెండ్స్, ఇది ఉల్లాకు చాలా రోజులు అవుతుంది తినక కూడా.
బాగుంటుందా?
బాగుంటుంది, ఎగ్గేసి వండితే మాత్రం చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా రోజులు అవుతుంది ఉల్లాకు తెచ్చుకోకనైతే. బీరకాయలు అయితే పట్టుకొని వచ్చిండు. టమాటాలు అయితే ఇందులో పోద్దాం. బీరకాయలేమో ఈ కవర్లో పెట్టేద్దాం.
పట్టిద్దా అని
బయట పెడితే ఏంటంటే కూలింగ్కి ఫ్రెష్ అది మొత్తం వడబడిపోతుంది, అందుకే కూల్ ఎక్కువే. ఇవి ఇందులో వేద్దాం. ఓ ఇందులో వంకాయ ఉందిగా. ఇవేమో కాకరకాయలేమో ఇలా బయటనే పెట్టేస్తా ఫ్రెండ్స్. ఇక టమాటా వేసి ఒక రెండు మూడు టమాటాలు వేసి సాయంత్రం పూట కాకరకాయ వండుతా. ఇదొకటైతే మిగిలిపోయింది, అందులో వేసిన. రిచ్ అమ్మ ఏం చేస్తుందో చూద్దాము. ఓ ఎక్కడి రిచ్చు, ఈ రాములకాయలు తెంపుకొచ్చినవేంది రిచ్చు?
అక్కడ వచ్చింది.
అసలు మీకు బుద్ధి ఉందా అసలు? ఏందమ్మో కూరలోకి అయితే అవి మంచిగా. టమాటాలు ఫస్ట్ చెట్టు అది కోసి అట్లా ఆగం చేస్తారు తెంపుకొని.
ఇంకొన్ని ఉన్నాయి దాని.
ఈ తెంపితే మాత్రం పడతాయి దెబ్బలు. గిన్నెలన్నీ తెచ్చిర్రు ఇంట్లో, ఈ పూలన్నీ ఆగమాగం చేసిర్రు.
ఇవన్నీ పూలే.
వామ్మో ఏం చేస్తారమ్మో మీరు? ఆ పీస్ ఏంది, అదంతా ఏంది, ఆ బోల్ ఏంది? సబ్బు ఎందుకు తీసినవే? సబ్బు తీయకాడ పెట్టు. ఉట్టిగా కడగమని చెప్పినా నేను.
అన్నిటికి పెట్టు.
ఛీ, అంతా ఆగం ఆగం.
అమ్మీద దెబ్బ తగిలింది.
ఏడ దెబ్బ తగిలింది? కింద పడ్డావా? ఇక గడగకండిలే, ఆడేయండి ఇక డ్రెస్సులు తడుతున్నాయిలే. రండి ఇటు రిచ్చు, నేను అడుగుతా కానీ ఆడబెట్టు.
మరి ఎవడు కలుగుతాడు ఇవన్నీ?
సబ్బాడే సబ్బాడేయమ్మ, ఏవి అర్జెంటుగా వేయాలి ఆడ.
అది అక్క కొంచెం
అసలు ఎందుకు తీయాలి? అగో పూలన్నీ ఆడ బారబోసిర్రు. మీకు రిచ్చుకు పడాలి అసలు దెబ్బలు. వద్దు వద్దు వదిలే. తోటకూర అయితే మా ఆయన తెచ్చిన ప్లేస్ ఇంట్లో కూడా వెళ్తుంది ఫ్రెండ్స్. ఇక మొత్తం అయితే తెంపాలి. ఇంకా ఆకులు అయితే చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి.
అలా
కొనుక్కొచ్చిన ఆకుల కంటే ఇంట్లో కాసిన చెట్టుకు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో.
అక్క ఇవన్నీ అటు వెయ్యి.
ఈ వంకాయ చెట్టుకు అయితే ఫుల్ వంకాయలు కాసింది ఫ్రెండ్స్, కానీ ఈసారి అయితే ఎండిపోయింది అనమాట, కాయట్లేదు ఇప్పుడు.
ఇగో ఇవన్నీ కడిగినాయి.
నడవండి రా. చామంతి పూలు అయితే బాగా పూసినాయి, చెట్టు నిండా అయితే ఉన్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి కదండి చూడడానికి మాత్రం. రావాలని చెప్పినా నేను, నేను కడుక్కుంటారా. ఇక్కడ కూడా ఉంది ఫ్రెండ్స్ తోటకూర చెట్టు. ఇదంతా అయితే తెంపి ఒక పూటకైతే అవుతుంది అనమాట. ఇవి కూడా చామంతి పూలు అయితే మంచిగా తెంపి మాలగట్ట అయితే మళ్ళీ పిల్లలకైతే పెట్టాలి. మీరు కర్రేదే వస్తాను అంటే ఇప్పుడు అవన్నీ కడగాలనా రిచ్చు నీ ఆతృత? మీ ఫ్రెండ్స్ నిన్ను వెరీ గుడ్ అంటున్నారు. అననీయాలా? మీ డేవిడ్ ఫ్రెండ్ కూడా అడుగుతుండు.
అడగని
హాయ్ చెప్పు.
అడగని నాకు అడగని ఇచ్చాను.
అడగని అన్నది.
అవి దాంట్లో అవి దాంట్లో నీళ్ళు నీళ్ళు పాడైతే మమ్మీ ఇగో దాంట్లో ఎత్తాను నీళ్ళు పాడైతే
ఇంగరా ఇంగరండి ఇంగరండి. ఇగో ఇవన్నీ ఇప్పుడు కడిగిరు కదా, కడిగిరా మంచిగా? కడిగితే అవి తీసుకొని ఇంట్లోకి రండి, మిగతాయి నేను కడుక్కుంటా. కానీ దా,
ఈ నీళ్ళు అన్ని పాడైపోయాయి.
నీళ్ళన్నీ పారైపోతాయి మరి, పారైపోతాయి నీళ్ళన్నీ పారైపోయినాయి.
దా అక్క ఎండకు పెట్టు.
ఎండకొద్దు కానీ స్టాండ్లు అయిపో, స్టాండ్లా
ఖాళీగా ఉందా స్టాండ్?
ఖాళీగా ఉంటుందా స్టాండ్? ఇందాకలే నేను బోల్ తోమింది. పండి నడవండి. బోల్ తోమినా కానీ అందులోనే వేయండి, ఆ బోళ్ళలోనే నీళ్ళు కారుతాయి, సింక్లో పడతాయి. కానీ
దీంట్లో పట్టావుగా.
నీళ్ళు చూడు ఎట్లున్నాయో బోలల్లా. అయ్యో అసలు ఎందుకు తీయాలి, మీరు ఎందుకు ఆడాలో చెప్పమ్మ, నాకు అర్థం కావట్లేదని.
మనం స్టీల్ బొమ్మలు బుక్ చేయమంటే బుక్ చేస్తావా?
ఏంది అది?
స్టీల్ బొమ్మలు
స్టీల్ బొమ్మలు బుక్ చేయాలా? నా దగ్గర డబ్బులు లేవు.
చేయాలా? డబ్బులు
నా బుక్ చేసుడు నాకు తెలియదు మరి.
ఆ బొమ్మలేమో నిజం కూడా ఏమనుకున్నామంటే
డబ్బులు లేవమ్మా. ఇక ప్రతి ఒక్కదానికి ఇప్పుడు డాడీ ఒక్కడే వెళ్ళ తీయాలంటే ఎట్లా చెప్పు, ఇబ్బంది అవుతుంది కదా అన్నీ.
అయితే మమ్మల్ని కూడా పని పంపి పోయి
అదే అదే పంపిస్తా పా, దా పోదురండి అయితే దా.
దున్ని డబ్బులు తీసుకో, నేనైతే డబ్బులు తీసుకొని ఇంకా అక్కడ దెబ్బ తగిలింది.
విత్తనాలు వేసి వస్తారా? అదే చదువుకు ఎవరు పోతారు మరి? అయ్యో
నీళ్ళు పోతా బ్లడ్ వెళ్తుంది,
అయ్యో సర్లే
మొత్తం అయింది బ్లడ్ ఇట్లా.
సర్లే ఇక. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends.